మూఢభక్తుడు, శిష్యుడు. ఒకానొక మూఢభక్తుడు ఎప్పుడూ బాహ్య చేష్టలలో నిమగ్నుడై ఉంటాడు. అంటే పూజలు, అభిషేకాలు, అర్చనలు మొదలైన వాటిలో కొట్టుకుపోతూ ఉంటాడు. భయగ్రస్తుడైన వాడే మూఢభక్తుడు. కొద్దిగా మేలైన పక్షంలో ఒకానొక భక్తుడు మంత్రానుష్ఠానం చేస్తూ ఉంటాడు. అంతేగాని జిజ్ఞాసువుగా, జ్ఞానపిపాసిగా మారడానికి ఏ భక్తుడు సుతరమూ సిద్ధపడడు. పాహిమాం పాహిమాం అనే ఒకానొక మూఢభక్తుడు ఎప్పుడూ ఆర్తనాదాలు పలుకుతూనే ఉంటాడు. తన చుట్టూ ఎప్పుడూ ఆపదలనే భక్తుడు చూస్తూ ఉంటాడు. ఓ భక్తుడు గురువులను, పరమగురువులను భగవంతుని అవతారాలుగా తలచుకుంటూ ఎప్పుడూ వారి నామస్మరణంలో ఉంటాడు. ఏ భక్తుడు కూడా నేను కూడా వారిలా కాగలను అని, అలాగా కావాలి అని తలంచడు. కాని ఒకానొక శిష్యుడు అయినవాడు తాను కూడా పరమగురువులలాగా అయి తీరాలి అని తెలుసుకుని, వారు పరమగురువులైనప్పుడు నేను కూడా వారిలాగే కాగలను అని గ్రహించి ఇక దీక్షగా ధ్యాన అభ్యాసం, జ్ఞాన సాధన మొదలు పెడతాడు. ఒకానొక శిష్యుడు భయాన్ని అదుపులో పెట్టుకుంటాడు. పాహిమాం పాహిమాం అని ఎప్పుడూ అరవడు. ఆపదలను ఎప్పుడూ లెక్కపెట్టడు. ఇతనే జిజ్ఞాసువు. మరి క్రమక్రమంగా ముముక్షువు అవుతాడు. మూఢభక్తి వలన ఏమీ వరగదు, ఉన్నది కూడా నశిస్తుంది. తక్షణ కర్తవ్యం వెంటనే శిష్యుడిగా మారాలి. బ్రహ్మర్షి పత్రీజీ.